వీణవంక మండలంలోని శ్రీరాములపేట, కొండపాక, పోతిరెడ్డిపల్లి, హిమ్మత్ నగర్, రెడ్డిపల్లి, కోర్కల్ గ్రామాల రైతులకు పంటలకు యూరియా బస్తాలు అందలేక నష్టపోతున్న రైతులకు మద్దతుగా పార్టీలకు అతీతంగా శ్రీరాములపేటలో మహాధర్నా కార్యక్రమం నిర్వహించారు. ఈ సందర్భంగా పలువురు నాయకులు మాట్లాడుతూ పంటలు పండించే రైతన్నలు యూరియా కోసం ఎదురుచూస్తున్నా సకాలంలో యూరియా అందించక ప్రభుత్వం నిర్లక్ష్య వైఖరి వహిస్తుందని ప్రభుత్వ పోకడలకు నిరసనగా ధర్నా కార్యక్రమాన్ని చేపట్టడం జరిగిందన్నారు. రైతులకు అవసరమయ్యే యూరియాను తక్షణమే ప్రభుత్వం సరఫరా చేయాలని, లేని యెడల పెద్ద మొత్తంలో ఆందోళన కార్యక్రమాలు చేపడతామని హెచ్చరించారు.
యూరియా కోసం రోడ్లపై చెప్పులు లైన్లో పెట్టి ఎంత అష్ట కష్టాలు పడుతున్నారంటే దాదాపు నెల రోజుల నుంచి వెళ్ళి ప్రతి ఒక్క రైతు భార్య పిల్లలతో సహా లైన్లో నిలబడ్డప్పటికి కూడా ఎలాంటి ఒక బస్తా యూరియా కూడా దొరకడం లేదు. అప్పుడు జూన్ జూలైలో వర్షాలు లేక నాట్లు లేట్ అయినాయి. మళ్ళీ తర్వాత భగవంతుడు కరుణించి వర్షాలు ఊపందుకున్న తర్వాత నాట్లేసిర్రు. నాట్లేసిన తర్వాత రైతులకు యూరియా బస్తాలు కరువు వచ్చి రోడ్ల మీద మరియు కేడీసీసీల పొంటి తిరగడం జరుగుతున్నది. దీనికి అగ్రికల్చర్ మినిస్టర్ కావచ్చు, ఏడీ కావచ్చు, జేడీఏ కావచ్చు, ప్రతి ఒక్కరు నిర్లక్ష్యం వహించి అసలు రైతులకు ఎంత యూరియా సరఫరా అవసరం పడుతుంది, మనకు ఎంత స్టాక్ ఉంది,